అందరికీ నమస్కారం మిత్రులారా. బీపీతో సఫర్ అయ్యేవాళ్ళు సాల్ట్ మానేయాలని చెప్తారు. సాల్ట్ తగ్గిస్తే బెటర్, ఎందుకంటే అది వాటర్ రిటెన్షన్ చేస్తుంది, మళ్ళీ బీపీ ఎక్కువ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయని చెప్పి వాడుతుంటారు. దాన్ని బీపీ టేబుల్ సాల్ట్ తగ్గిస్తారు. దాని బదులు సైంధవ లవణం వాడతారు. దీన్ని సేందా నమక్ అంటారు, రాక్ సాల్ట్ అంటారు కదా. దేనికి వాడతారంటే బీపీ తగ్గించుకోవడానికి వాడుతున్నాం. కానీ మీకు తెలుసా, ఆ రాక్ సాల్ట్లో ఇంకా ఎన్నో అద్భుతమైనటువంటి లక్షణాలు ఉన్నాయి. కేవలం బీపీ కోసం పనిచేసేది, టేస్ట్ కోసం పనిచేసేది కాదు అది. సైంధవ లవణం దాంట్లో ఈ సాల్ట్, రాక్ సాల్ట్లో total ninety two trace elements ఉంటాయి మన బాడీకి అవసరం. ఈ జింకు, మెగ్నీషియం ఇటువంటివి నైంటీ టూ ఉంటే ఎనభై ఆరు ట్రేస్ ఎలిమెంట్స్ రాక్ సాల్ట్లో ఉంటాయి. చూడండి, ఆల్మోస్ట్ ఆల్ మనకు కావాల్సిన ట్రేస్ ఎలిమెంట్స్ మొత్తం దీంట్లో దొరుకుతాయి. Nervous system, muscular system, respiratory system, digestive system, circulatory system, immune system, ఇవి ఒకటనేంటి అన్ని సిస్టమ్స్ కూడా దీనివల్ల స్టిమ్యులేట్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. జస్ట్ సైంధవ లవణం అని చెప్పి మనం వాడుకుంటే బీపీ ఓకే, బీపీని కంట్రోల్ చేస్తుంది. అది పెట్టుకు అంటే ఆ ఎలిమెంట్స్ని కంట్రోల్ చేయడం వల్ల అది మనము బీపీని తగ్గించుకోవడానికి వాడుతున్నాం. కానీ ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని మనకే తెలియదు యాక్చువల్గా. దీన్ని సైంధవ లవణాన్ని మీరు రెగ్యులర్గా వాడితే ఎవరికైతే ఈ indigestion, acidity, gas problem, bloating ఉంది అని చెప్పి అంటుంటారు చూసారా, వాళ్ళు ముఖ్యంగా బీపీ లేక బీపీ లేకపోయినా సరే మీరు దాని బదులు సైంధవ లవణం వాడండి. కూరల్లో సైంధవ లవణం వాడుకోండి. మీకు ఈ ప్రాబ్లమ్స్, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్గా కరెక్షన్ అయిపోతాయి, వాటికి అవే కరెక్ట్ అయిపోతాయి. అలాగే దీన్ని రెగ్యులర్గా మీరు కానీ యూజ్ చేయగలిగితే మీ బాడీలో ఉండేటువంటి లివర్ స్టిమ్యులేట్ అవుతూ ఉంటుంది. దీన్ని పౌల్టీస్ లెక్క వాడుకోవచ్చు అంటాం. అంటే ఈ సైంధవ లవణాన్ని మూటలు కట్టేసి దాన్ని వేడి చేసి కాపడం పెట్టవచ్చు. రొమటాయిడ్ ఆర్థరైటిస్ ప్రాబ్లంతో ఎవరైనా సఫర్ అవుతూ ఉంటే వాళ్ళు వాడుకోవచ్చు. గౌటీ ఆర్థరైటిస్, గౌట్తో సఫర్ అయ్యే వాళ్ళు, ఆస్టియో ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, వీళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాబ్లం అంటే ఇప్పుడు ఈ చికెన్ గునియా పెయిన్స్ కూడా వస్తుంటాయి కదా, అటువంటప్పుడు వాడాలి అంటే ఈ సైంధవ లవణమే మూటలు కట్టేసి పౌల్టీస్ లాగా వాడుకోవాలి. మీ స్కిన్ హెల్త్ మెయింటైన్ కావాలన్నా సైంధవ లవణం బాగా పనిచేస్తుంది, ఎక్స్ఫోలియేషన్ లాగా పనిచేస్తుంది. అంటే దాన్ని తీసుకొని కొంచెం నీళ్లు కలిపేసి దాంతో స్కిన్ మీద రుద్దారనుకోండి, స్క్రబ్బింగ్ లాగా చేశారనుకోండి, రౌండ్గానో లేకపోతే ఏదో ఒక డైరెక్షన్లో చేశారనుకోండి, మీ స్కిన్ మీద ఉండేటువంటి డెడ్ స్కిన్ లేచిపోతుంది, స్వెట్ పోర్స్ ఓపెన్ అవుతాయి. స్వెట్ పోర్స్ ఓపెన్ అయితే దాని లోపలికి ఉండేటువంటి టాక్సిన్స్ బయటకు రావడం, స్కిన్ హెల్త్ అనేది బాగుంటుంది. స్కిన్ హెల్త్ బాగుందా ఇండైరెక్ట్గా మీ కిడ్నీ హెల్త్ కూడా బాగున్నట్టే కదా, పనిచేస్తుంది ఆటోమేటిక్గా. జస్ట్ సైంధవ లవణం. మీ నోట్లో ఈ అల్సర్ లాంటివి ఎక్కువ వస్తున్నాయి, నోరు పొక్కినట్టు అవుతూ ఉంది, ప్లస్ నాలుక టేస్ట్ తెలియట్లేదు, నాలుక పగిలినట్టు అవుతుంది, ఇటువంటి సిమ్టమ్స్ ఉన్నాయనుకోండి, సైంధవ లవణం కలిపినటువంటి నీళ్లు పుకిలించి చూస్తూ ఉండండి, గార్గిలింగ్ అంటాం. దీన్ని చేస్తే అది గ్రాడ్యువల్గా తగ్గిపోతుంది. అలాగే దీన్ని స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీళ్ళలో కలుపుకోండి. ఇది చేస్తే మీరు మన స్కిన్ మీద ఉండేటువంటి మలిన పదార్థాలు ఆటోమేటిక్గా పోతాయి. సోపు కూడా వాడాల్సిన అవసరం లేదు అంటాం మనం. ఆల్రెడీ సోపు షాంపూ వద్దు అని చెప్పి సజెస్ట్ చేస్తున్నాం, సున్నిపిండి లాంటిది వాడుకోమంటున్నాం కదా. ఆ సున్నిపిండిలో కూడా మీరు కొంచెం ఈ సైంధవ లవణం లాంటిది యాడ్ చేసుకొని కానీ చేశారంటే ఇంకాస్త ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంత అద్భుతంగా పనిచేసేటువంటి కెపాసిటీ దీంట్లో ఉంటుంది. అలాగే మజిల్ క్రాంప్స్ ఎక్కడైనా వచ్చాయనుకోండి, మజిల్స్ పట్టేస్తూ ఉంటాయి, మజిల్ క్యాచెస్ లాంటివి ఏదైనా అవుతున్నాయంటే జస్ట్ మీరు చేయాల్సింది ఈ సైంధవ లవణం కొంచెం నిమ్మరసం రెండు మిక్స్ చేసి తీసుకున్నారనుకోండి, మజిల్ క్రాంప్స్ ఆగిపోతాయి. అలాగే లేడీస్లో ఈ ఫైబ్రాయిడ్ ప్రాబ్లం, ఫైబ్రాయిడ్ యూట్రస్ అంటారు, ఇటువంటిది కానీ పీసీఓడి ప్రాబ్లం ఇటువంటి ఏదైనా ఉంటే వాళ్ళు కూడా ఈ పౌల్టీస్ వాడవచ్చు. అంటే దాన్ని సైంధవ లవణాన్ని మూటలు కట్టేసి దాన్ని వేడి చేసి కాపడం పెట్టుకోవచ్చు, పొత్తికడుపు మీద కాపడం పెట్టుకోవచ్చు. పెయిన్స్ వస్తుంది కదా పీరియడ్స్ టైంలో, డిస్మెనోరియా అంటాం, బాగా సివియర్ పెయిన్ ఉంటుంది. అటువంటి కండిషన్లో ఉన్న వాళ్ళు ఈ సైంధవ లవణాన్ని వేడి చేసి దాన్ని ప్యాకిన్ పొట్ట మీద కానీ వేసుకోగలిగితే నొప్పి తగ్గుతుంది. దాన్ని వేసుకున్నటువంటి నీళ్ళలో వేడి గోరువెచ్చని నీళ్ళు, హిప్ బాత్ అని చెప్పి మనం చెప్పాం, గోరువెచ్చని నీళ్ళు సైంధవ లవణం వేసి మీరు కానీ కూర్చోగలిగితే మీకు క్లియర్ అయిపోతుంది. అలాగే చిన్నపిల్లలకి పొట్టలో వామ్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. ఇటువంటి ప్రాబ్లం ఉన్నవాళ్ళు దీన్ని కొంచెం సైంధవ లవణం కలిపినటువంటి నీళ్లు కానీ తాగారనుకోండి, వామ్స్ బయటపడిపోతాయి, బయటకు వెళ్ళిపోతాయి ఆటోమేటిక్గా. ఇది ఈ రాక్ సాల్ట్ని మనం ఈ ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ఈ ప్రాబ్లమ్స్ సఫర్ అయ్యే వాళ్ళకి ఈ రాక్ సాల్ట్ని వాడచ్చు. అంటే ఛాతీ బాగా ఆస్తమా ఎక్కువ ఉందనుకోండి, ఈ పౌల్టీస్ అంటే ఈ రాక్ సాల్ట్ని మూట కట్టేసి దాన్ని వేడి చేసి ఛాతీకి కాపడం పెట్టచ్చు.
అలాగే ఈ వేడి నీళ్ళలో కొంచెం రాక్ సాల్ట్ కలిపి ఇవ్వండి వాళ్ళకి, ఇస్తే ఈ బ్రీతింగ్ ప్రాబ్లం తగ్గుతుంది. అలాగే స్టీమ్, ఆవిరి ఆవిరి పట్టేటప్పుడు దాంట్లో ఆ నీళ్ళలో కొంచెం రాక్ సాల్ట్ వేయండి. రాక్ సాల్ట్ వేసి ఆవిరి పెడితే ఈ బ్రీతింగ్ ప్రాబ్లం తగ్గుతుంది, చాలా బాగా పనిచేస్తుంది ఇది. అలాగే మౌత్ స్మెల్ వస్తూ ఉంటుంది కొంతమందికి, బ్యాడ్ మౌత్ స్మెల్ అంటాం. అటువంటి వాళ్ళు ఈ సైంధవ లవణం కలిపినటువంటి నీళ్లు పుకిలించి ఊస్తూ ఉండండి. ఊస్తూ ఉంటే మౌత్ స్మెల్ తగ్గిపోతుంది, ఈజీగా తగ్గిపోతుంది. అలాగే ఈ స్కిన్ హెల్త్ మీద, స్కిన్ మీద ఇన్ఫెక్షన్స్ మీకు ఫ్రీక్వెంట్గా వస్తున్నాయి అంటే రాక్ సాల్ట్తో రుద్దండి. ఏదైనా సరే ఒక చిన్న మచ్చ కనిపించిందా దాని మీద రాక్ సాల్ట్తో రుద్దండి. రుద్దితే దాని గ్రోత్ ఆగిపోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటి, మన బాడీలో లైపోమాస్ అంటాం, చిన్న చిన్న ఫ్యాట్ లాబిల్స్ లాంటివి ఫామ్ అవుతూ ఉంటాయి. దాని మీద కూడా రాక్ సాల్ట్తో మీరు రుద్దొచ్చు. రాక్ సాల్ట్ తీసుకొని లైట్గా సర్క్యులర్ మోషన్లో మీరు మసాజ్ లాగా చేస్తుంటే దాని సైజ్ తగ్గడం మీరు గమనించవచ్చు. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి రాక్ సాల్ట్తో. కాబట్టి కేవలం ఆ బీపీని ఒక్కదాన్ని కంట్రోల్ ఉంచడమే కాదు, ఇవన్నీ కూడా రాక్ సాల్ట్ వల్ల బెనిఫిట్ ఉంటాయి. కాబట్టి మామూలు టేబుల్ సాల్ట్ వాడేదానికన్నా కూడా రాక్ సాల్ట్ వాడడమే సేఫ్. కాబట్టి మన మెడికల్ షాప్లో నుంచి తీసేద్దాం, టేబుల్ సాల్ట్ వద్దు మనకు, మనకు రాక్ సాల్టే కావాలి. ఇంకా దాన్ని తెచ్చుకొని సైంధవ లవణం తెచ్చుకొని దాన్ని తీసుకొని వాడుతూ ఉంటే మన హెల్త్ ఎప్పుడు కూడా కంట్రోల్లోనే ఉంటుంది. కాబట్టి వాడతారు కదా మిత్రులారా. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతాశ్రమానికి మీరు రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, అలాగే ఏ ఏ చికిత్సా విధానాలతో నయం చేసుకోవచ్చు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.